సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ చూస్తున్న మిత్రులందరూ ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ని లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తూ రామాయణ కథాగమనంలో తరువాతి భాగమైనటువంటి అరణ్యకాండను సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. సీతారామ లక్ష్మణులు దండకారణ్య ప్రాంతానికి చేరుకున్నారు. దండకారణ్యం పవిత్ర ప్రదేశం, ప్రశాంత ప్రదేశం. ఇక్కడ ఎన్నో మునుల ఆశ్రమాలు ఉన్నాయి. పక్షులు, మృగాలు, ఇతరత్ర అన్ని ప్రాణులకు సురక్షితమైనటువంటి ప్రాంతం. ఇక్కడ లోకక్షేమం కోసం యజ్ఞయాగాదులు నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఆశ్రమ సముదాయాన్ని చూడగానే శ్రీరాముడు తన ధనుస్సు నుండి అల్లితాటును వేరు చేశాడట. ఎందుకయ్యా అంటే ఇక్కడ వినయానికి తప్ప వీరత్వానికి అవకాశం లేదు. ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో తెలుసుకోవడాన్ని ఉచితజ్ఞత అంటారు. ఆ ఉచితజ్ఞత అనే లక్షణం శ్రీరామునికి సంపూర్ణంగా ఉంది. సీతారామ లక్ష్మణులు మహర్షుల యొక్క సాదర స్వాగతాన్ని అక్కడ స్వీకరించారు. ఆ సముదాయంలో ఒక పర్ణశాలలో ఆ రోజు విడిది ఏర్పాటు చేయబడింది. ఆ విడిదిలో వారు ఆ రోజు గడిపారు. ఆ మరుసటి రోజు నిత్యోచిత కర్మలను ముగించుకొని మహర్షుల నుంచి వీడ్కోలు తీసుకుని వారి ప్రయాణాన్ని ముందుకు సాగించారు. వనం మధ్యలోకి చేరుకోగానే ఒక భయంకరమైన రాక్షసుడు, విరాధుడనే రాక్షసుడు సీతారామ లక్ష్మణులపై విరుచుకుపడ్డాడు. రామలక్ష్మణులు ఇరువురిని కూడా తన భుజాలపై వేసుకుని ముందు తీసుకుపోయాడు. సీత గగ్గోలు పెట్టింది. రామలక్ష్మణులు ఆ విరాధుడనే రాక్షసుడు యొక్క రెండు భుజాలను ఖండించారు. అలాగే ముష్టిఘాతాలతో, మోకాళ్లతో ఆ విరాధుడనే రాక్షసుడిపై దాడి చేశారు. ఇతను ఎంతకీ చనిపోకపోవడం చేత అతన్ని పూడ్చిపెట్టాలనే ప్రయత్నం చేశారు. అప్పుడు విరాధుడు తన యొక్క పూర్వవృత్తాంతాన్ని చెప్పాడు. స్వామి, నేను తుంబురుడనే గంధర్వుడిని. కుబేరుని శాపం వలన ఈ రాక్షస జన్మ ఎత్తవలసి వచ్చింది. శ్రీరాముని దయతో నీకు మరలా శాప విముక్తి కలుగుతుందని ఆనాడు కుబేరుడు చెప్పాడు అని చెప్పి తన యొక్క శాపవృత్తాంతాన్ని శ్రీరామచంద్రునికి ఈ విరాధుడనే రాక్షసుడు చెప్పడం జరిగింది. అలాగే మీరు శరభంగ మహర్షిని దర్శించడం ద్వారా మీకు మంచి జరుగుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత ఈ విరాధుడనే రాక్షసుడిని పూడ్చి శరభంగ మహర్షి దర్శనానికి సీతారామ లక్ష్మణులు ముందుకు వెళ్ళారు. శరభంగ మహర్షి దైవ సాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తి. తన తపఫలాన్నంతా కూడా శ్రీరాముడికే శరభంగ మహర్షి ఇచ్చివేశాడు. కారణం ఏంటయ్యా అంటే భవిష్యత్తులో శ్రీరామచంద్రుడు రావణ సంహారం చేయాల్సి ఉంది. కాబట్టి రావణ సంహారానికి తన బాధ్యతగా తన తపశ్శక్తినంతా శరభంగ మహర్షి శ్రీరామునికి ఇచ్చేసి తను దివ్యలోకాలకి చేరుకున్నాడు.
తాను శరీరాన్ని విడిచిపెట్టే ముందు సుతీక్ష్ణ మహర్షిని దర్శిస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్పాడు. వెంటనే రామచంద్రుల వారు శరభంగ మహర్షి ఆశ్రమం నుంచి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమాన్ని దర్శించుకున్నారు. అక్కడ నుంచి వివిధ ఆశ్రమాలని శ్రీరామచంద్రుడు దర్శించుకుంటూ ముందుకు వెళ్ళాడు. దాదాపుగా 10 సంవత్సరాల కాలం కాలగమనంలో వెళ్ళిపోయింది. ఆ తరువాత మరలా సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమాన్ని దర్శించుకున్నారు సీతారామ లక్ష్మణులు. అక్కడ శ్రీరాముడు సుతీక్ష్ణ మహర్షికి అగస్త్య మహర్షి ఆశ్రమాన్ని దర్శించుకోవాలి, దానికి మార్గాన్ని చూపమని అడిగారు. వెంటనే ఈ తన ఆశ్రమం నుంచి దక్షిణ దిక్కుగా 4 యోజనాల దూరంలో అగస్త్య సోదరుని ఆశ్రమం ఉందని, అక్కడికి 1 యోజనం దూరంలో అగస్త్యుని ఆశ్రమం ఉందని సుతీక్ష్ణ మహర్షి తెలియచేయడం జరిగింది. సాయంకాలానికి అగస్త్య సోదరుని ఆశ్రమానికి సీతారామ లక్ష్మణులు చేరుకున్నారు. అక్కడి నుంచి 1 యోజనం దూరంలో ఉన్నటువంటి అగస్త్య ఆశ్రమానికి చేరుకున్నారు. మిత్రులారా, వింధ్య పర్వతం యొక్క గర్వాన్ని అణిచినటువంటి వ్యక్తి ఈ అగస్త్య మహర్షి. అగం స్తంభయతీతి అగస్త్య, పర్వతాన్ని స్తంభింపచేసినవాడు కాబట్టి ఈయనను అగస్త్యుడు అని పేరొచ్చింది. ఈ మహర్షిని సీతారామ లక్ష్మణులు దర్శించుకున్నారు. భావి రావణ యుద్ధంలో అవసరమైనటువంటి ఆయుధ సంపత్తిని అగస్త్య మహర్షి రాముడికి ఇస్తాడండి. శ్రీరామునికి దివ్య ధనుస్సుని, అక్షయ తూణీరాలని, అమోఘమైనటువంటి ఖడ్గాన్ని అగస్త్య మహర్షి బహుకరించాడు. అలాగే జయం కలుగుతుందని ఆశీర్వదించాడు. సీతమ్మ యొక్క పాతివ్రత్యాన్ని కొనియాడాడు. ఆ తరువాత ఇక్కడికి కొద్ది సమీపంలోనే పంచవటి అనే ప్రాంతం ఉందని, గోదావరి నదీ ప్రాంతమని, జనసంచారం తక్కువగా ఉంటుందని, జనసంచారం అసలు అక్కడ చాలా తక్కువగా ఉంటుందని, అది మీరు నివాసయోగ్యమైనటువంటి ప్రాంతం అని చెప్పి ఆయన సూచించడం జరిగింది. ఆ ప్రాంతంలోనే సీతారామ లక్ష్మణులు ఆ కొంతకాలం పాటు నివాసయోగ్యంగా మార్చుకున్నారు. ఆ సమయంలో ఒకానొక రోజు శ్రీరాముడు పురాణ కథా ప్రసంగంలో ఉన్న సమయంలో శూర్పణఖ అనే ఒక రాక్షసి అక్కడికి వచ్చింది. సాధారణంగా శ్రీరాముడు సకల గుణాభిరాముడు, లోకంలో సౌందర్యమంతా కూడా రాశీభూతంగా ఉంటే అది శ్రీరాముడని మనం చెప్పవచ్చు. మరి ఆయన్ని చూడగానే మోహించినటువంటి వాడు ఎవరు ఉండరు. అందున రాక్షసి కనుక ఆమె శ్రీరాముణ్ణి మోహించింది. శ్రీరాముడు లక్ష్మణుడు వైపుకు పంపించాడు. లక్ష్మణుడు, నేను అన్నా వదినలకు దాస్యం చేయడానికి వచ్చాను, నీవు నాతో పాటు ఉంటే నీవు కూడా దాసివవుతావని అనగానే, అసలు రాముడు లక్ష్మణుడు తనను నిరాకరించడానికి కేవలం సీతే అడ్డని సీతమ్మపై విరుచుకుపడింది శూర్పణఖ.
వెంటనే దుర్మార్గులతో దుష్టులతో పరిహాసం తగదని గ్రహించినటువంటి రామచంద్రుడు లక్ష్మణుని ఆజ్ఞాపిస్తే శ్రీరామాజ్ఞ మేరకు లక్ష్మణమూర్తి శూర్పణ యొక్క ముక్కు చెవులను, శూర్పణఖ యొక్క ముక్కు చెవులను కోసివేశాడు. శూర్పణఖ ఆగ్రహంతో కరదోషనాదులు మొదలగు 14,000 మంది రాక్షసులను తీసుకొచ్చింది రామలక్ష్మణులపైన. కేవలం 3 గడియల సమయంలో వాళ్ళందరినీ కూడా యమపురికి పంపించాడు శ్రీరాముడు. ఈ వార్త అకంపనుడనే గూఢచారి ద్వారా రావణాసురుడికి చేరింది. అకంపనుడు రావణుడికి హెచ్చరించాడు, శ్రీరాముడి వలన నీకు ప్రమాదం ఉంటుందని. అయితే శ్రీరాముడు పురుషసింహమని, ఆయనను ఓడించడం సాధ్యమయ్యే పని కాదని, కానీ సౌందర్యరాశి అయినటువంటి ఆయన భార్య సీతను తీసుకొస్తే ఆ వియోగం తట్టుకోలేక శ్రీరాముడే చనిపోతాడని చెప్పడం జరిగింది. వెంటనే ఆయన సీతమ్మను తీసుకురావాలనే ఉద్దేశం చేత మారీచుడి దగ్గరికి వెళ్ళాడు. మారీచుడుకు తన మనోగతాన్ని చెప్పిన వెంటనే మారీచుడు ఇతఃపూర్వం శ్రీరాముడి యొక్క బాణపు దెబ్బ కాసినటువంటి వాడు, 100 యోజనాల అవతల సముద్రం అవతల పడినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయనకు తెలుసు, రామా అని శబ్దం వింటే ఆయన గుండెల్లో భయం మొదలవుతుంది. కాబట్టి ఆయన చెప్పాడు, అనవసరంగా కొరివితో తలగొక్కోవద్దు, సింహం నోట్లో తలపెట్టవద్దు, రాముడితో యుద్ధం ప్రమాదకరం. కనుక ఈ దుష్ట ఆలోచన నీకు ఎవరిచ్చారో అది నీకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందని మారీచుడు హెచ్చరించాడు. ఆ తర్వాత రావణుడు తిరిగి తన లంకానగరానికి వెళ్ళిపోయాడు. లంకానగరంలో తన సభలో ఉండగా తన చెల్లెలైనటువంటి శూర్పణఖ ముక్కు చెవులు కోయబడి కురూపిగా విరూపిగా ఆ సభకు వచ్చింది. వచ్చి రావణుని తిట్టిపోసింది. సీతమ్మ యొక్క అందచందాలని ఆ సభలో పొగిడింది. రావణుని మనస్సును మరలా మార్చివేసింది. రావణుడు మరలా మారీచుడి దగ్గరికి వచ్చాడు. నీవు ఈసారి ఖచ్చితంగా సీతను అపహరించడానికి నాకు సహాయం చేయాల్సిందే, లేదా నీ ప్రాణాలను నేను తీసివేస్తానని హెచ్చరించాడు. అయితే మారీచుడికి ఒకటి మాత్రం నిశ్చయంగా తెలుసు, సీతాపహరణకు రావణాసురుడికి సహాయం చేయకపోతే రావణుని చేతిలో చనిపోతాడు. సీతాపహరణకు సహాయం చేస్తే శ్రీరామచంద్రుని చేతిలో చనిపోతాడు. శ్రీరామచంద్రుని చేతిలో చనిపోవడమే ఉత్తమమని ఈ దుర్మార్గుడైనటువంటి రావణుడి చేతిలో చనిపోవడం తనకు ఇష్టం లేక ఆ కార్యక్రమానికి ముందుకు వెళ్ళాడు. మాయలేడి వేషంలో మారీచుడు సీతమ్మ కనబడ్డాడు. మారీచుడు కూడా రావణుడికి ఎన్నో విధాలుగా నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. కానీ మూర్ఖులకు హితబోధ చెవికెక్కదు. కాబట్టి రావణాసురుడు సీతను అపహరించడానికే నిశ్చయించుకున్నాడు. మొత్తానికి సీతమ్మకు మారీచుడు బంగారు లేడి రూపంలో కనపడ్డాడు. సీతమ్మ ఆ బంగారు లేడిని చూసి వ్యామోహం చెంది ఆ లేడి తనకు కావాలని తన భర్త అయినటువంటి రాముడికి చెప్పింది. సీతమ్మ కోర్కెను కాదనన్నటువంటి రామచంద్రుడు ఆ లేడి వెంట వెళ్ళాడు. ఆ లేడీ ఆశ్రమం నుంచి దూరంగా తీసుకుపోయింది.
దాన్ని సజీవంగా తీసుకురావడం సాధ్యపడదు అని గ్రహించినటువంటి రామచంద్రుడు దానిపై బాణప్రయోగం చేశాడు. ఆ బాణం తగిలి ఆ లేడీ తాటి చెట్టంత ఎత్తు ఎగిరి కింద పడి అయ్యో రామ్, అయ్యో లక్ష్మణ, అయ్యో సీత అంటూ అరవడం మొదలుపెట్టింది. వెంటనే ఆ శబ్దం సీతమ్మ చెవిలో పడింది. సీతమ్మ రాముడికి అపాయం జరిగి ఉండవచ్చు అని భ్రమించి లక్ష్మణమూర్తికి చెప్పింది, లక్ష్మణ, మీ అన్నయ్యకు సహాయంగా వెళ్ళు. నీవు ఇదివరకే ఈ లేడీ రాక్షసమాయని చెప్పావు కనుక ఏదైనా మీ అన్నయ్యకు ప్రమాదం జరిగి ఉంటుంది, నీవు సహాయానికి వెళ్ళు అని చెప్పింది సీతమ్మ. కానీ లక్ష్మణుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. అమ్మా, శ్రీరామచంద్రుడు పురుషసింహం, ఆయనను ఎదిరించే శక్తి ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు, ఎవరూ లేరు. కాబట్టి ఆయనకి ఎటువంటి ప్రమాదం రాదు, నేను నీకు రక్షణగా ఉండాలి అని చెప్పినప్పటికీ కూడా సీతమ్మ, లక్ష్మణ, నీవు నా యందు దుర్బుద్ధిని కలిగి ఉన్నావేమో అని నిష్ఠూరంగా మాట్లాడింది. దానితో లక్ష్మణుడు బాధపడి సీతమ్మను విడిచిపెట్టి అన్నయ్య అడుగుజాడల్లో ముందుకు వెళ్ళడం మొదలుపెట్టాడు. ఆ తరువాత మాయా యతివేషంలో రావణుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. రావణుడికి దానం చేస్తున్న సమయంలో సీతమ్మ రావణుడు తన నిజస్వరూపాన్ని చూపించాడు. దశకంఠుడిగా నేను నిన్ను వరిస్తున్నాను, నీవు నా రాజ్యానికి రాణిక అంటూ సీతను కోరాడు. కానీ సీతమ్మ రావణుడి యొక్క మాటని తృణప్రాయంగా తోసిపడేసింది. దానితో ఆగ్రహించినటువంటి రావణుడు బలవంతంగా ఆమెను రథంపై ఎక్కించుకుని ఆకాశ మార్గంలో లంకానగరానికి తీసుకుపోతున్న సమయంలో సీతమ్మ ఆర్తనాదాలు చేసింది. ఆ ఆర్తనాదాలు విన్నటువంటి జటాయువు అనే పక్షి, ఇదివరకే మిత్రమా, ఈ జటాయువు అనే పక్షి ఇదివరకే సీతారామ లక్ష్మణులకి పంచవటి అనే ప్రాంతానికి రాకముందే జటాయువు అనే పక్షి సీతారామ లక్ష్మణులకు కనపడుతుంది. ఈ జటాయువు దశరథుని యొక్క స్నేహితుడు కాబట్టి శ్రీరామచంద్రుడు జటాయువుకు సీతమ్మ యొక్క రక్షణ బాధ్యతను అప్పగించి ఉంటాడు. ఆ జటాయువు సీతమ్మను రక్షిద్దామనే ప్రయత్నంలో తన ప్రాణాలను కూడా పణంగా పెట్టి రావణాసురుడితో యుద్ధం చేస్తుంది. రావణుడు ఆ జటాయువు యొక్క రెండు రెక్కలను, ఆ జటాయువు యొక్క రెండు కాళ్ళను నరికివేస్తాడు. చివరికి ఒక రక్తపు ముద్దల ఆ జటాయువు నేలపై పడిపోతుంది.
ఇక ఆకాశ మార్గంలో సీతమ్మ వెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒక పర్వత శిఖరం మీద 5 వానర ప్రముఖులు కనపడతారు. వెంటనే సీతమ్మ తన ఉత్తరీయపు కొంగులో తన దగ్గర ఉన్నటువంటి కొన్ని బంగారు ఆభరణాలను తీసి ఆ ఉత్తరీయపు కొంగులో కట్టి ఆ ప్రాంతంలో విడిచిపెడుతుంది. ఒకవేళ తనను వెతుక్కుంటూ శ్రీరామచంద్రుల వారు ఆ దారిన వస్తే ఈ వానరాలు ఆ సమాచారాన్ని శ్రీరాముడికి అందిస్తారనే ఉద్దేశం చేత సీతమ్మని లంకానగరానికి రావణాసురుడు తీసుకుపోతాడు. తన వైభవాన్ని ప్రకటిస్తాడు. తన రాజ్యానికి రాణికమ్మని చెప్పి ఆమెను ప్రాధేయపడతాడు. కానీ సీతమ్మ ఆయన చెప్పినటువంటి ఏ విషయాన్నైనా కూడా తృణీకరణ భావంతో ఆమె వ్యతిరేకిస్తుంది. చివరికి ఆమెను తీసుకుపోయి అశోకవనంలో సింహాల మధ్య లేడిలా అశోకవనంలో రాక్షస స్త్రీల మధ్య ఆమెను బందీగా వస్తాడు. కేవలం 12 నెలల సమయం ఇస్తాడు. ఈ 12 నెలల్లో ఆమె మనస్సు మార్చుకోకపోతే తరువాతి రోజు ఆహార పదార్థంగా వంటశాలకు వెళ్ళిపోతావని ఆమెను బెదిరిస్తాడు. సరే, ఇక మిగిలిన విషయానికి వస్తే రామచంద్రుల వారు రాక్షసమాయి అని తెలుసుకొని తిరిగి వస్తున్న సందర్భంలో లక్ష్మణుడు ఎదురుపడతాడు. లక్ష్మణుణ్ణి రాముడు ప్రశ్నిస్తాడు, మీ వదిన గారి సంరక్షణార్థం నిన్ను అక్కడ ఉంచాను, నీవెందుకు వచ్చావని. లక్ష్మణుడు జరిగిన విషయాన్నంతా కూడా పూసగుచ్చినట్లుగా రాముడికి చెప్తాడు. వారిరువురు వస్తున్న సందర్భంలో ఒక రక్తపు ముద్దలాగా ఒక పక్షి అక్కడ పడి ఉంటుంది. దాన్ని చూడగానే అది అదే సీతమ్మను తినేసి ఉంటుందేమో అని ఒకానొక సందర్భంలో భ్రమపడతారు. ఆ తర్వాత జటాయువు అని తెలుసుకుని దాని దగ్గరికి వెళ్తే జటాయువు సీతమ్మను రావణాసురుడు ఎత్తుకుపోయాడనే విషయాన్ని శ్రీరామచంద్రుల వారికి తెలియచేస్తుంది. అదేవిధంగా జటాయువు ప్రాణాలను విడిచిపెడుతుంది. జటాయువును నిమిరి జటాయువు యొక్క అంత్యోష్టి కర్మలను శ్రీరాముడు నిర్వహిస్తాడు. గోదావరి జలాలలో తర్పణాన్ని విడిచిపెడతాడు. సీతమ్మ యొక్క ఎడబాటును తట్టుకోలేని రాముడు కన్నీరు మున్నీరుగా బాధపడతాడు. సీతమ్మను వెతుక్కుంటూ దండకారణ్యం నుంచి క్రౌంచారణ్య ప్రాంతానికి చేరుకుంటాడు. అక్కడ కూడా విరాధుడు మాదిరిగానే ఒక రాక్షసుడు వీరికి ఎదురుపడ్డాడు. ఆయన భయంకరమైన ఆకృతితో ఉన్నాడు. పొట్టలో నోరుంటుంది, రొమ్ము పైన కన్నుంటుంది, చేతులు ఒడుగ్గా ఉంటాయి. ఆయనే కబంధుడు. ఈ కబంధుడనే రాక్షసుడు రామలక్ష్మణులు ఇరువురిని పట్టుకొని ఆహారంగా స్వీకరించాలని ప్రయత్నం చేస్తాడు. వెంటనే రామలక్ష్మణులు ఆ రాక్షసుడు యొక్క రెండు చేతులను తీసివేస్తారు, నరికివేస్తారు. వెంటనే కబంధుడు తన శాపవృత్తాంతాన్ని రాముడికి చెప్పి, ఈ శరీరాన్ని దహిస్తే నాకు శాప విమోచనం జరుగుతుందని, మీకు నేను ఉపకారం చేస్తానని చెప్తాడు. శ్రీరామచంద్రుడు ఆ కబంధుడికి శాప విమోచనాన్ని కల్పిస్తాడు. కబంధుడు దివ్య శరీరం పైకొచ్చి వాలి సుగ్రీవుల గురించి ఆ వృత్తాంతాన్ని చెప్పి, సుగ్రీవుడితో నీవు స్నేహం చేస్తే రామా నీకు మంచి జరుగుతుందనే సూచన చేసి ఆయన పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు. దానిలో భాగంగా శ్రీరాముడు ప్రయాణం ముందుకు సాగుతుంది. మిత్రమా, ఇక్కడ ఒక జాతీయం కూడా మనకు కనబడుతుంది. కబంధ హస్తాలు. కబంధ హస్తాలు అంటే విడిచిపెట్టని హస్తాలు. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని తన కబంధ హస్తాల్లో తీసుకున్నారు. దాదాపుగా 200 ఏళ్ల పాటు బ్రిటిష్ వాళ్ళ బానిసత్వంలో మనం మగ్గాం. కాబట్టి కబంధ హస్తాలనే జాతీయం ఈ విధంగా స్థిరపడింది. అంటే ఆ కబంధుడి చేతుల్లో ఏదైనా జంతువు చిక్కుంటే ఇంకా అది ప్రాణంతో బయటపడదు అనే ఉద్దేశం చేత కబంధ హస్తాలనే జాతీయాన్ని మనం వాడుతూ ఉంటాం. సరే, ఇక కథాగమనంలో మనం ముందుకి వెళ్తే సీతాన్వేషణలో భాగంగా శ్రీరాముడు ముందుకు ప్రయాణిస్తూ పంపా సరస్సు ఉన్నటువంటి ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ తీరంలో ఉన్నటువంటి శబరి ఆశ్రమానికి చేరాడు. శబరి తపస్సిద్ధురాలు, జ్ఞాన వయోవృద్ధురాలు. ఆమె యొక్క ఆశ్రమానికి చేరి ఆమె ఇచ్చినటువంటి ఆహారాన్ని, ఫలాలని ఆహారంగా స్వీకరించాడు. శబరి శ్రీరాముని దర్శనార్థమే ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి. శ్రీరాముడు దర్శనం కాగానే ఆమె తన శరీరాన్ని విడిచిపెట్టి పుణ్యలోకాలకి చేరుకుంది. అక్కడి నుంచి శ్రీరాముడు ఋష్యమూక పర్వతానికి ప్రయాణమయ్యాడు. దారిలో పంపా సరోవరాన్ని కూడా దర్శించాడు. ఇంతటితో మనకి అరణ్యకాండ ముగుస్తుంది మిత్రులారా. ధన్యవాదాలు.